మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామముకు ఘనత కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని సేవకులారా, క్రైస్తవులారా, ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం జరిగి లేక హత్య జరిగి వారం రోజులు దగ్గర దగ్గర గడుస్తూ ఉన్నాయి. చాలామంది నిరసనలు తెలియజేస్తున్నారు. ఇది ప్రభుత్వం దృష్టికి కూడా వెళ్ళింది. అయితే పలు విధములుగా ఆయన త్రాగాడని, ఆయనకు ఇంకో భార్య ఉంది అని, తర్వాత ఆయనకు శత్రువులు ఉన్నారని, ఆయన హత్య చేశారని మాజీ ఎంపీ హర్షకుమార్, కొంతమంది రాజకీయ నాయకులు చెప్తూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా అది హత్య అని మనం అందరం అనుకుంటూ ఉన్నాం. అయితే కొంతమంది దేవుని సేవకులు కూడా ఏమో ఆయన త్రాగిండొచ్చు అని కడప జాన్ పాల్ పాస్టర్ గారు అంటూ ఉన్నారు. తర్వాత ఇంకా కొంతమంది ఆయనకు రెండో భార్య ఉంది రాజమండ్రిలో అని అంటూ ఉన్నారు. ఏదైనా సరే పక్కా ఇన్ఫర్మేషన్ తీసుకొని మాట్లాడితే బాగుంటుంది. నాకు తెలిసినంత వరకు ప్రవీణ్ పగడాల గారు మద్యం సేవించడం కానీ రెండవ వివాహం అనేది మాత్రం పచ్చి అబద్ధం. ఎవరు దీనిని ఎక్కువగా అబద్ధాన్ని పెంచి పోషిస్తున్నారో చాలా మూల్యం చెల్లించాల్సి వస్తుంది. నేను కానీ క్రైస్తవులు కానీ ఏం చెయ్యం. ఎందుకంటే బైబిల్ వాక్యంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది, మీకు లోకములో శ్రమ కలుగును, ఆయనను మీరు ధైర్యము తెచ్చుకునుడని స్వయాన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే చెప్పారు. అపోస్తులకు జరిగింది, కొట్టి తిట్టి చంపేశారు. యేసు ప్రభు మీద కూడా ఎన్నో అబద్ధాలు చెప్పారు, త్రాగుబోతున్నారు. కాబట్టి దయ్యముల బోధ చేస్తున్నాను కూడా యేసు ప్రభు వారిని విమర్శించినారు. కాబట్టి ప్రవీణ్ ప్రవీణ్ పగడాల గారికి జరిగింది వాస్తవం హత్యే. ఇది ఆ మాస్క్ పెట్టే విధానము, గ్లాసులు అంటే స్పెట్స్ అద్దాలు, ఇవన్నీ రెండు ప్రక్క పక్కనే ఉన్నాయి. హెల్మెట్కు జావా అని ఉంది, వైన్ షాప్ దగ్గర లేదు. మళ్ళీ ఆర్టీవీ అనేటువంటి వారు ఇది ఈ కథనాన్ని ప్రచురం చేశారు. మళ్ళీ వాళ్ళే క్షమాపణ చెప్పినారని అంటూ ఉన్నారు, ఇంకా పక్కా తెలియదు. కాబట్టి దయచేసి ప్రవీణ్ పగడాల గారి భార్య జెస్సికా గారు కూడా నా భర్తను చంపిన వారిని క్షమిస్తున్నాను. మేము క్షమిస్తాం, మీరు కొట్టినా తిట్టినా చంపినా మేము మాత్రం ఏమీ చేయం, ఎందుకంటే మా బైబిల్లో అట్లా రాయబడి ఉంది. కాబట్టి ప్రవీణ్ పగడాల గారి భార్య అయినటువంటి జెసికా గారే క్షమించేసినప్పుడుగా మనం ఎంత. కాబట్టి దేవుని సేవకులు ఇంకా ఆయా ప్రాంతాల్లో ఉన్నవారు కొంతమంది ఇదే బ్యానర్గా పెట్టుకుని ఊరికే దాని మీదనే ఫోకస్ చేస్తూ ఉన్నారు. జరిగింది జరిగింది వాస్తవం. ఆమె మరి జెసికా గారు క్షమించినారు కనుక దయచేసి ఎక్కువ వీడియోస్ తీసి క్రైస్తవులను భయభ్రాంతులకు చేయొద్దండి. చాలామంది అన్నం తినడం లేదు, ఏడ్చుకుంటా కూర్చున్నారు చాలా సంఘాల్లో విశ్వాసులు, సేవకులు. కాబట్టి దయచేసి వికేఆర్ కానివ్వండి, విజయప్రసాద్ రెడ్డి కానివ్వండి, అజయ్ బాబు, మీ అందరు కూడా ప్రభు పేరిట సలహా సూచనిస్తున్నాను, వదిలేయండి, ప్రభు చూసుకుంటాడు. ఆంధ్ర రాష్ట్రం ఏమైపోతుందో చూద్దాం అంతే. ప్రభుత్వం నిర్లక్ష్యమా లేదా అది యాక్సిడెంటా లేదా ఇంకొకట, ఇది మనం రాబోయే దినాల్లో వేచి చూద్దాం. దయచేసి తొందరపడి ఎలాంటి మాటలు మాట్లాడుతుండి ఇక వీడియోలు ఎవరు తీయడం బంద్ చేసి దేవుని సేవ మీద ప్రవీణ్ పగడాల వారు మరి మాట్లాడిన ఖురాన్, బైబిల్ లేక హిందూ గ్రంథాల మీద వాటి మీద మనం శ్రద్ధ పెట్టి వాటిని మనం ప్రవీణ్ పగడాలలాగా మాట్లాడదాం. చంపని మనం కూడా చచ్చిపోదాం. కాబట్టి ప్రవీణ్ పగడాల గారి భారము ఏమిటంటే అందరూ సత్యం తెలుసుకోవాలని చెప్పి. కాబట్టి నిజంగా మీకు ప్రవీణ్ పగడాల గారి మీద అభిమానం ఏమైనా ఉంటే దయచేసి ఆయనలాగా తయారుగాండి. ఆయన ఎట్లయితే టీచింగ్ చేసినాడో ఖురాన్ గురించి, భగవద్గీత గురించి, వేదాల గురించి అలా కూడా చేద్దాం. ఆయన మనకు వచ్చినటువంటి భారం, బాధ్యత అదొక్కటే. దయచేసి ఇక వీటి మీద ఎక్కువ ఫోకస్ చేయొద్దని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను.